అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి ముఖ్యమైన మెమో జారీ చేసిన ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ అండి. సో మరి ఈ మెమోలోని వివరాలు ఏంటి అనేది పూర్తిగా మనం వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ మెమో, పెన్షనర్లకు కీలక సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ ఒక ముఖ్యమైన మెమో జారీ చేసింది. ఇది పెన్షనర్లకు సంబంధించిన వివరాల వెరిఫికేషన్పై కేంద్ర బిందువుగా ఉంది. ఈ మెమోలో పొందుపరిచిన సమాచారాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. మెమో ముఖ్యాంశాలు. రెండు పెన్షన్లు తీసుకుంటున్న వారిపై పరిశీలన. కొంతమంది పెన్షనర్లు ఒకటి సర్వీస్ పెన్షనర్, మరొకటి ఫ్యామిలీ పెన్షనర్ తీసుకుంటూ ఉంటారండి. ఈ విధంగా రెండు పెన్షన్లు తీసుకునేవారు డియర్నెస్ రిలీఫ్ ఒకటే ఒకటే పెన్షన్పై, అంటే సర్వీస్ పెన్షన్పై మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ కొన్ని పొరపాట్ల వల్ల రెండు పెన్షన్లపై కూడా డిఆర్ అనేది మంజూరు చేయబడింది. సో ఎస్టీఓ సబ్ ట్రెజరీ ఆఫీసర్లకు మార్గదర్శకాలు. సబ్ ట్రెజరీ ఆఫీసర్లు తక్షణమే పెన్షనర్ల వివరాలను సమగ్రంగా పరిశీలించి రెండు పెన్షన్లపై డిఆర్ తీసుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలి అని మెమోలో ఉంది అండి. ఒక పెన్షన్పై మాత్రమే డిఆర్ మంజూరు చేస్తూ, అంటే సర్వీస్ పెన్షన్పై మాత్రమే డిఆర్ మంజూరు చేస్తూ, మరొక ఫ్యామిలీ పెన్షన్ అయినటువంటి మరొక పెన్షన్పై డిఆర్ అనేది నిలిపివేయాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేయబడ్డాయి. పెన్షనర్లు తీసుకోవాల్సిన చర్యలు. రెండు పెన్షన్లపై డిఆర్ తీసుకుంటున్న పెన్షనర్లు వాటిని గుర్తించి ఎక్స్ట్రా అమౌంట్ని చలానా రూపంలో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది అని మెమోలో క్లియర్గా పొందుపరచడం జరిగిందండి. ఈ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత రెండు పెన్షన్లు నిరంతరాయంగా కూడా అందుకోవచ్చు అని అయితే తెలిపారు. ఇకపోతే డేటా వెరిఫికేషన్ ప్రాధాన్యత. ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ యొక్క నివేదిక ప్రకారం కొంతమంది ఎస్టీఓలు నిర్లక్ష్యం వ్యవహరించగా మరికొందరు పాక్షిక చర్యలు మాత్రమే తీసుకుంటున్నారు. ఇది పెన్షనర్లకు సంబంధించిన ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశాలను పెంచుతుంది. ప్రతి ఎస్టీఓ ఆఫీసర్ ఈ మెమోను పాటిస్తూ తక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇన్స్ట్రక్షన్ల సాధారణ అంశాలు. Personal attention of DT and AO. ప్రతి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ డిటిఓ మరియు అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ ఏటీఓ ఈ ఆదేశాలను అయితే తప్పక పాటించాలని మెమోలో ఉందండి. డేటా వెరిఫికేషన్ విధానము. పెన్షనర్ల యొక్క పర్సనల్ డేటా మరియు డ్రాయింగ్ స్టేటస్ను పూర్తిగా ఆడిట్ చేయాలి. ఏ సమస్య ఉన్నా తక్షణమే పెన్షనర్ లేదా వారి కుటుంబానికి సమాచారం అందించాలి. పెన్షనర్లకు సూచనలు. స్వీయ సమీక్ష అండి. మీరు ఒకవేళ, అంటే మీకు మీరే చెక్ చేసుకోవాలి. మీకు రెండు పెన్షన్లు వస్తున్నట్టయితే వాటిలో అవి డిఆర్ చెల్లింపులు సరిగా ఉన్నాయో తనిఖీ చేసుకోండి. ప్రమాద నివారణ: పొరపాటున డిఆర్ ఎక్కువగా మంజూరై ఉంటే అది సమయంలో తిరిగి చెల్లించి సమస్యను అయితే నివారించండి. తక్షణ చర్యలు: మీ ఎస్టీఓ ఆఫీసర్ను సంప్రదించి మీ పెన్షన్ వ్యవహారాలు అయితే సరి చేసుకోవచ్చు. అంటే కొంతమందికి పెన్షన్ నిలిపివేయడం జరిగిందండి. ఇట్లా రెండు పెన్షన్లు వస్తున్న వారిలో ఈ ఎక్కువగా డిఆర్ చెల్లించాము రెండు పెన్షన్లకు అని చెప్పేసి, సో సర్వీస్ పెన్షనర్ మరియు ఫ్యామిలీ పెన్షన్ ఉంటే ఇందులో ఒక పెన్షన్ అయితే కొంతమందికి నిలిపివేశారనమాట. సో ఈ సమస్యలను ఎస్టీఓ ఆఫీసర్ను సంప్రదించి మీరు ఇందులో పొందిన ఏదైతే డిఆర్లో ఉంటుందో, సో ఇందులో డిఆర్ ఏం కాదండి. సో ఇది తీసుకోవచ్చు, ఇది తీసుకోకూడదు అనమాట. ఈ డిఆర్ ఎంతైతే ఉందో అమౌంట్కు తగ్గ డీడీ చలానా అయితే మనము పే చేసి ఎస్టీఓ ఆఫీసర్ని సంప్రదించి సో ఈ వ్యవహారాన్ని మనము సరి చేసుకోవచ్చు అన్నమాట. సో ఆ ప్రాబ్లం ఉన్నవారు చేయవచ్చు. సో ఇదే మెమోలో అయితే ఉందండి. మెమో యొక్క సారాంశం: ఈ యొక్క మెమో ద్వారా డిటి అంటే ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ పెన్షనర్ల నిర్వహణలో పారదర్శకత మరియు క్రమబద్ధీకరణను నిర్ధారించడానికి చర్యలు తీసుకుంటోంది. రెండు పెన్షన్లు పొందుతున్న వారు సరైన పద్ధతిలో డిఆర్ రిలీఫ్ తీసుకుంటే కనుక అవసరమైన సమస్యలు నివారించవచ్చు. పెన్షనర్లు మరియు అధికారులకు విజ్ఞప్తి: ఈ సమాచారం ప్రకారంగా మీరు మీ అనుసరణలు పూర్తి చేసి సమస్యలు లేకుండా మీ పెన్షన్ను పొందేలా చూడండి. మరింత సమాచారం కొరకు మీ వివరాలను మీ యొక్క సంబంధిత సబ్ ట్రెజరీ ఆఫీసర్ను సంప్రదించి లేదా ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. సో ఇది ఫ్రెండ్స్ మెమో యొక్క సారాంశము. దీనిపై ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.